మీకు, మీ కుటుంబ సభ్యులకు, మా కస్టమర్లకు భోగి, సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. కొర్రాయి సురేష్ యాదవ్, కనకదుర్గ సప్లయర్స్ అండ్ ఈవెంట్స్, శివశక్తి నగర్ రోడ్, మధురవాడ, విశాఖపట్నం.
అందరికీ నమస్కారం. భోగి రోజున భోగి భాగ్యాలతో, సంక్రాంతి రోజు సిరి సంపదలతో, కనుమ రోజున కనువిందుగా జరుపుకోవాలని కోరుకుంటూ, నా మిత్రులకు, శ్రేయాభిలాషులకు, బంధుమిత్రులకు, కుటుంబ సభ్యులకు సంక్రాంతి, కనుమ, భోగి శుభాకాంక్షలు. మీ మిత్రుడు కొర్రాయి సురేష్, శ్రీ కనకదుర్గ ఈవెంట్స్ అండ్ క్యాటరింగ్.
కలలు కనండి, వాటిని సాకారం చేసుకోవడానికి కష్టపడండి అని అబ్దుల్ కలాం మాటలను నిజం చేస్తూ, విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ "We are the best" అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్, ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత సాయి, ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ